అయిందని చెప్పి ఎంఆర్ఓ గారు చెప్పినారు. రేపు పొద్దున శిల్ప వెంచర్లో కూడా డెఫినెట్ గా మేము కొట్టబోతున్నాము, నేను ముందుగానే చెప్తున్నాను. అక్కడ ఎంక్రోచ్మెంట్స్ ఉంటే మీరు వెంటనే తీసుకోవాల్సిన అవసరం ఉంది. కేసీ కెనాల్కి నీళ్ళు రావాలా వద్దా? ఆ రోజు మీడియా మిత్రులు మీరు అందరూ చూస్తున్నారు, ఏ విధంగా డిజైన్ మార్చేసి రైతులకు నీళ్లు రాకుండా చేశారని మీడియా మిత్రులు అందరూ చూస్తున్నారు. ఒక లేడీ ఎంఆర్ఓని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అందరి ముందర ఆమెకి ఇబ్బందికరంగా ఉండదా? ఆమె ఆమె ఇబ్బంది పడదా? ఒక మహిళని ఆ విధంగా మీరు ఇది చేస్తే రేపు పొద్దున దానికి తగినట్టుగానే మీ మీద యాక్షన్ ఉంటుంది. దానికి కూడా ప్రిపేర్ అయి ఉంటే బాగుంటుంది. ఊరికే అడుగు అడుగు చేసుకుంటూ ఏదైనా చేస్తే మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్, మేము అధికారులు ఎవరు చూస్తూ కూర్చోరు. డెఫినెట్ గా ఇది ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే రేపు పొద్దున చర్యలు ఉంటుంది. రేపు పొద్దున నన్ను క్వశ్చన్ చేయండి, నేనేమి మా పార్టీ వాళ్ళకైతే కేసీ కెనాల్ రాసి పెడతామని ఏం లేదు కదా. ఎవరైనా రైతులకి ఇబ్బంది చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం డెఫినెట్ గా ఎవరి మీదైనా సరే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.